6 రోజులు 7 రోజుల దాకా ఫుడ్ కూడా సక్రమంగా వెళ్ళలేదంటే సివిల్ సప్లైస్ కాకపోతే ఇంకెవరు వైఫల్యం?
కానీ నాదెండ్ల మనోహర్ గారి దగ్గరుండే అంటే కొన్ని వీడియోస్ వచ్చినాయి. అందరికి అవి ప్యాక్ చేయించడం, ఆయిల్ ప్యాకెట్లు ఇవన్నీ సరఫరా చేసే విషయంలో ఆయన కొంచెం యాక్టివ్‌గానే ఉన్నారనిపించింది.
ఎప్పుడది?
హ్మ్. అదే 4 రోజుల తర్వాత. హ్మ్.
వరద రోజుల్లో కావాల్సిన ఆహారం సరఫరా ఎవరు చూడాలి?
హ్మ్.
అది పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ చూశారు.
హుహు. హ్మ్. అవును. ఆయన చూసారు ఫస్ట్ నుంచి. హ్మ్.
ఆయనకేంటి సంబంధం అది? మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూడాలా, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూడాలా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి కదా పని.
హ్మ్.
లేదంటే కనుక ఈ ప్రకృతి విపత్తులకు సంబంధించినటువంటి దాంట్లో పర్యావరణ శాఖ మళ్ళీ ఏంది?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళ శాఖలు ఏంటి వీళ్ళకి తెలియకపోవడం, ఈ శాఖలతో సంబంధం లేదు.
హ్మ్.
ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపల్ మంత్రి ఏంటి చూసేది?
హ్మ్. అదే. హ్మ్.
మున్సిపాలిటీకి సంబంధించి అంతే కదా చూసేది.
హ్మ్. అవును.
ఆయన ఎట్లాగే టేకప్ చేయగలిగారు అంటే ఓవరాల్గా నారాయణకి అప్పచెప్పేశారు.
హ్మ్.
ఇక్కడ కాపు కాంట్రవర్సీ లేకుండా, ఆయన కాపు నాయకుడే కాబట్టి కాదనడానికి ఏం లేదు కదా, కులక గొడవ కూడా లేకుండా అది చేసేసారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఓవరాల్గా వాళ్లే పక్కన పెట్టారు అనేటటువంటి పదం ఆయన ఆ ముక్క చెప్తే కానీ అర్థం కాలేదు.
అదే. నాదెండ్ల మనోహర్ మాట్లాడిన తర్వాత అర్థమైంది.
రెండోది ఏంటంటే భారతీయ జనతా పార్టీ పురంధేశ్వరి గారు మరి ఆవిడకి పదవి రాలేదని ఫీల్ అవుతున్నదో లేకపోతే ఏమైందో తెలియలేదు.
హ్మ్. హ్మ్. అంటే మరీ ప్రేక్షక పాత్ర పోషించారన్నట్టుగా. హ్మ్.
ఆర్ఎస్ఎస్ ఇన్వాల్వ్ అయింది, సుజనా చౌదరి ఇన్వాల్వ్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
పార్టీగా మనందరం దిగుదాము అనే పిలుపు ఆవిడ ఇవ్వలేదు, ప్లస్ అందరూ కలిసి దిగమని చెప్పి చెప్పలేదు.
అవును. హ్మ్. అవును. అవును.
అది మరి ఆవిడ మరి నాయకత్వంలో ఏంటో తేడా అర్థం కాలేదు. ఇదివరకు సోమవీర్రాజు, హరిబాబు ఎవరున్నా సరే మన కార్యకర్తలు, ఎందుకు పవన్ కళ్యాణ్ కూడా మన కార్యకర్తలందరూ సహాయక చర్యలో పాల్గొనని పిలిపించారు.
హ్మ్. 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 అవును. ఇచ్చారు. ఇచ్చారు. హ్మ్.
ఇక్కడ విఫలం అవ్వలేదు అది.
హ్మ్. అంటే కొంచెం అంటి ముట్టనట్టయితే ఉన్నారు దీంట్లో.